ఈ యాగాలు చేయించారు, లక్షలు ఖర్చు పెట్టి చేయించారు ఏకంగానే.
అన్నీ తొలిపోతే ఇప్పుడు భయపడి భయం తగ్గింది కదా మరి ప్రజలకి.
మొత్తం మీద అండి నాలుగు లక్షలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సంతర్పణ చేస్తున్నారు రేపు మళ్ళీ శివాలయం.
Welcome to A B P Desam. Kakinada జిల్లాలోని peddapuram మండలం kandrakota గ్రామంలో ఒక అదృశ్య శక్తి శక్తి తిరుగుతుందంటూ గత నెల రోజులుగా జరిగిన అలజడి అంతా ఇంత కాదు. ఈ నేపథ్యంలో గ్రామంలో ఎవరిని కదిపినా కూడా తీవ్ర భయాందోళన వ్యక్తం చేసిన పరిస్థితే కనిపించింది. గత నెల రోజులుగా ఈ అలజడి ప్రతి గ్రా గ్రామంలోని ప్రతి వీధిలో కూడా రాత్రి వేళల్లో కర్రలు పట్టుకుని పహారా కాసిన పరిస్థితిని తలపించింది. అయితే ప్రస్తుతం వారం రోజులుగా ఈ గ్రామంలో కొన్ని హోమాలు, కొన్ని యాగాలు నిర్వహించి అదృశ్య శక్తి యొక్క భయం పోవాలనే ఉద్దేశంతో గ్రామంలో పెద్దలందరూ కలిసి అటు గ్రామ దేవత అయినటువంటి నూకాలమ్మ అమ్మవారి ఆలయంలోనూ, అటు శివకోటేశ్వర స్వామి ఆలయం అనేటువంటి శివాలయంలో కూడా ఈ పూజలు నిర్వహించామని గ్రామస్తులు చెప్తున్నారు.
అది అలా కాదండి. విరాళాలంటే అండి ఇప్పుడు ఏదో ఉన్నారో వాళ్ళు చక్కబెట్టి వాళ్ళు చక్క పెడుతున్నారు, వీళ్ళు చక్కబెట్టి. ఇప్పుడు నిన్నండి ఒక వంద రూపాయలు దేవుడి వల్ల ఏదో భగవంతుడు ఏదో పూజ చేస్తున్నారని వంద రూపాయలు ఇస్తాను.
వచ్చిందో తెలియదండి, ప్రస్తుతానికి ఆపడతలేదండి, ఎవరికైనా ఆపడతలేదు.
అంటే కాదు, హోమాలకి చాలా ఖర్చు పెట్టారండి, ఎంత ఖర్చు పెట్టుంటారండి?
మొత్తం మీద అండి నాలుగు లక్షలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సంతర్పణ చేస్తున్నారు రేపు మళ్ళీ శివాలయాన్ని.
నూకాలమ్మ గుడికాడ అయితే లక్ష రూపాయలు పైన ఖర్చు పెట్టారు. ఇక్కడ శివాలయంలో అయితే తొమ్మిది రోజులు చేశారు. తొమ్మిది రోజులు దీనికోసమే తొమ్మిది రోజులు యాగాలు చేశారు. తొమ్మిది రోజులు యాగాలు చేసి మరి రోజు ఒక్కటికి ఒక ఇరవై ఏళ్ళు సుమారు పాతికేల రూపాయలు అవుద్ది. తొమ్మిది రోజులు తొమ్మిది పాతికలు చూడండి ఎంత అవుద్దో. మరి రేపు సందర్భం కూడా దీని గురించే పెడుతుంటా. రేపే ఇవాళ దేవుడి పెళ్ళి అవుద్ది మాపుడికి, రేపు సందర్భం కూడా ఉంది అక్కడ.
కొంత ఈ భయం వీడిన నేపథ్యంలో kandrakota గ్రామంలో పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసింది ABP Desam.